Hello everyone, welcome back to our channel. ఈ రోజు వీడియో గురించి చెప్పే ముందు నేను ఫ్రాంక్ఫర్ట్ సిటీ గురించి చెప్తాను. ఫ్రాంక్ఫర్ట్ సిటీ ఏంటంటే జర్మనీలో ఉండే పెద్ద పెద్ద సిటీలలో ఇది ఒక పెద్ద సిటీ అన్నట్టు. సో ఈ ఫ్రాంక్ఫర్ట్ సిటీలో రివర్ సైడ్ సైట్ సీయింగ్ వ్యూకి వెళ్ళాం మేము. అది ఎలా అంటే షిప్ లో అన్నట్టు. సో ఆ షిప్ లో వెళ్ళినప్పుడు ఆ experience ఎలా ఉండింది ఏంటి అనేది కంప్లీట్ ఈ వీడియో వచ్చేసి మేము చాలా వరకు మేము ఏదైతే experience చేసామో దాన్ని క్యాప్చర్ చేయడానికి ట్రై చేశాను. సో మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. యాక్చువల్ గా మేము ఎక్కాల్సిన షిప్ ఇంకా రాలేదు. సో మేము వెయిట్ చేస్తున్నాము. ఆ టైంలో ఆ పక్కనున్న బ్రిడ్జ్కి వెళ్ళి నేను క్యాప్చర్ చేశాను. అంటే మేము ఎక్కబోయే ship View అనేది బ్రిడ్జ్ నుంచి ఎలా ఉందో ఒకసారి చూసుకున్నాం అంతే. ఈ షిప్ ఎక్కడానికి తీసుకున్న టికెట్ డీటెయిల్స్ వచ్చేసి ఫ్యామిలీకి ఫార్టీ ఫోర్ యూరోస్. ఈ ఫార్టీ ఫోర్ యూరోస్కి గాను మనము ఆ షిప్లో హండ్రెడ్ మినిట్స్ ట్రావెల్ చేయొచ్చు. ఫిఫ్టీ మినిట్స్ కూడా ట్రావెల్ చేసేది ఉంది. దానికి కాస్ట్ వచ్చి థర్టీ నైన్ యూరోస్. సో ఒక ఫైవ్ యూరోస్తో ఏముందిలే, ఇంకో వన్ అవర్ వస్తుందనేసి మేమైతే ఫార్టీ ఫోర్ యూరోస్ది తీసుకున్నాం టికెట్. ఇకపోతే ఆ టికెట్ వచ్చేసి మనకి ఈ షిప్ ఇప్పుడు ఎక్కుతున్నాం కదా దాని ముందరే ఉంటుంది టికెట్ కౌంటర్. అక్కడే తీసేసుకున్నాం మేము. మనకి ఇక్కడ టికెట్ చెక్ చేసే అతను మన టికెట్ చూపించగానే చెప్తున్నారు పైనకెళ్ళండి అని. మాకైతే పైనకెళ్ళమని చెప్పాడు. సో మేము ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. కింద ఫ్లోర్లో వచ్చేసేమో ఇండోర్ అవుట్డోర్లో ఉంది. పైన మటుకు కంప్లీట్ అవుట్డోరే ఇంకా సీటింగ్ అరేంజ్మెంట్ అనేది. మాకైతే అవుట్డోర్లోనే అంటే పైనే దట్టు అవుట్డోర్లో నచ్చింది బాగా వ్యూ అనేది. అక్కడి నుంచి బ్రిడ్జెస్ వచ్చినప్పుడైతే బాగా ఎంజాయ్ చేసినాము మేము. సో అదంతా కూడా క్యాప్చర్ చేశాను, చూపిస్తాను నేను. మనకి ఇక్కడ తినడానికి ఫుడ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో మెనూ కార్డ్స్ ఉన్నాయి ప్రతి టేబుల్ పైన, మనం ఏమైనా ఆర్డర్ చేసి తినొచ్చు కావాలంటే. సో ఇప్పుడు మనం పైనకి వచ్చిన తర్వాత వ్యూ అనేది త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఒకసారి క్యాప్చర్ చేశాను, చూసేయండి. ఈ బ్రిడ్జ్ వచ్చేసి ఐరన్ బ్రిడ్జ్. ఇంకా ఇటు సైడ్ అయితే ఇలా ఉంది. టోటల్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఒకసారి చూస్తే మనకి ఒక ఐడియా ఉంటుందని అయితే క్యాప్చర్ చేశాను. ఈ సైడ్ అయితే మామూలు రోడ్ సైడే, ఇంకా మనం ఇంతకుముందు ఇక్కడి నుంచే వచ్చాము. Road view. యాక్చువల్గా మేము వచ్చింది తినడానికి కూడా ఈ వ్యూ చూసుకుంటూ తిందామని ప్లాన్ అన్నట్టు. సో ఈ మెన్యూ కార్డ్లో ఏమేమి ఉంటాయో చూద్దాము. ఇక్కడ ఇంగ్లీష్లో ఇంకా జర్మన్లో రెండు లాంగ్వేజెస్లలో ఇచ్చాడు ఈ మెన్యూ కార్డ్లో. కొన్ని కొన్నిట్లలో అయితే ఇంగ్లీష్లో కూడా ఇవ్వరు. జర్మనీలో ఖచ్చితంగా జర్మన్ లాంగ్వేజ్ వస్తేనే బ్రతకగలము. ఏమైనా ప్రతిదీ జర్మన్లో ఉంటుంది. ఇక్కడి వాళ్ళు లాంగ్వేజ్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. మన షిప్ అనేది స్టార్ట్ అయింది. స్టార్టింగ్లో ఒక బ్రిడ్జ్ ఉండింది, అది నేను మిస్ చేశాను. ఆ వ్యూ చాలా బాగుండింది. ఈ బ్రిడ్జెస్ వచ్చినప్పుడు చూడండి, ఈ పైన వ్యూ అయితే భలే బాగుంటుంది. అందరూ టచ్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అంటే చాలా తక్కువ డిస్టెన్స్ అన్నట్టు, మనకి పెద్ద డిస్టెన్స్ ఏమి ఉండదు. అందుకనేసి అలా టచ్ చేసినట్టుగా ట్రై చేస్తారు. ఇదంతా స్టార్టింగ్లో కదా, ఇది సిటీ సెంటర్లో అన్నట్టు. సో చాలా వరకు బ్రిడ్జెస్ అయితే వచ్చాయి. మంచి వ్యూ అది ఎంజాయ్ చేసాము స్టార్టింగ్లో. చూడండి ఇంకో బ్రిడ్జ్ కూడా వస్తుంది.
కానీ ఒక్క డిసడ్వాంటేజ్ ఏంటంటే ఈ పైన కొంచెం ఓపెన్‌గా ఉంటుంది గదా! దానివల్ల ఈ షిప్ వెళ్తున్నప్పుడుకో దే దానివల్ల కూడా కలిసి కొంచెం విండీగా అనిపిచ్చింది. అంటే గాలులు ఎక్కువగా వచ్చినట్టు. మేమెళ్ళిన రోజు అంత సన్నీ డే లేదు. టెంపరేచర్ కూడా అరౌండ్ ఇరవై ఒకటి అలా ఉందంతే. కొంచెం ఎక్కువగా చల్లగా అనిపిచ్చింది. ఎక్కువ సేపు ఉండలేకపోయాం. ఎందుకంటే పిల్లలు గదా! మళ్ళీ వాళ్ళకేమైనా కోల్డ్ అది వస్తదనేసి మేము ఎక్కువ సేపయితే ఉండలేదు. ఇక్కడ కనిపిస్తుంది చూడండి పెద్ద బిల్డింగు. ఈ బిల్డింగ్ వచ్చేసి ఉనిక్లినికం అంటారిక్కడ. ఇదేంటంటే హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ అంటాం గదా మనం ఊర్లలో, అలాంటిది. సాన్వి అక్కడే పుట్టింది. సాన్వి బర్త్ ప్లేస్ అది. మేము ఫ్రాంక్ఫర్ట్‌లో ఫస్ట్ త్రీ ఇయర్స్, జర్మనీలోని ఫస్ట్ త్రీ ఇయర్స్ మేము ఫ్రాంక్ఫర్ట్‌లోనే ఉండేవాళ్ళము. ఈ యూనిక్లినికంకి చాలా దగ్గర మా ఇల్లప్పుడు. ఈ వచ్చే బ్రిడ్జ్ చూడండి. ఆ ట్రైన్ పోతూ ఆ బ్రిడ్జ్‌లో నుంచి చూస్తే మీకు రాజమండ్రి బ్రిడ్జ్ అని మనకు టీవీలో చూపిస్తారు గదా! అట్లనే అనిపించట్లేదు. అందుకే అట్లా తీశాను. అదే నాకైతే అది చూడగానే అలానే గుర్తొచ్చింది. మన రాజమండ్రి బ్రిడ్జ్ పోతుంది. Bye bye Rajahmundry bridge. మనం ఆ షిప్‌లో నుంచి ఫ్రాంక్ఫర్ట్‌లో సిటీ మొత్తాన్ని చుట్టేసి చుట్టిపిస్తాడు ఒకసారిగా. భలే బా అనిపిస్తది. అంటే ఆ రివర్ సైడ్ వ్యూ అనేది చాలా ప్లెజెంట్‌గా బావుంటుంది. నార్మల్‌గా కూడా అందరూ ఇష్టపడతారు ఫ్రాంక్ఫర్ట్ రివర్ వ్యూ అనేది. చాలా వరకు వీకెండ్స్‌లలో గూడా అక్కడ పార్టీస్ అవి చేసుకుంటారు. గ్రిల్ పార్టీస్ అన్ని అంతా బావుంటుంది. మేము ఫ్రాంక్ఫర్ట్‌లో త్రీ ఇయర్స్ ఉన్నాం కానీ ఎప్పుడైతే ఈ షిప్‌లో ఎక్స్‌పీరియన్స్ చేయలేదు. ఫస్ట్ టైమ్ మాకు కూడా ఇది. మీతో పాటే మేము చూస్తున్నాము. ఫుడ్ ఆర్డర్ పెట్టాము. కానీ అది రావడానికి చాలా టైం తీసుకుంటున్నారు వాళ్ళు. డ్రింక్స్ అయితే ఫస్టే తీసుకొచ్చి ఇచ్చారు. కానీ మనం కావాల్సిన తినడానికి కావాల్సిందైతే ఏమి తీసుకురాలేదు. బ్రిడ్జ్ వచ్చిన ప్రతిసారి అయితే మేము ఎంజాయ్ చేసాము. అంటే దాన్ని పట్టుకోగలుగుతామో లేదో అన్నట్టుగా అదైతే బా అనిపించింది పైన ఉన్నప్పుడు. కానీ ఎక్కువసేపు ఉండలేకపోయాము ఆ విండికి. చాలా చల్లగుంది పైన. మేమింకా కిందకి కింద కూడా అవుట్‌డోర్‌లో కూర్చున్నామన్నట్టు. ఇన్‌సైడ్ కాకుండా ఔట్ సైడ్‌లో కూర్చున్నాము. మా ఫుడ్ కూడా వచ్చేసిందనేసి ఇంకా కింద కూర్చొని ప్రశాంతంగా తినిపించుకోవచ్చు పిల్లలకి అనేసి ఇక్కడ కూర్చున్నాము. ఇది షిప్ యొక్క గ్రౌండ్ ఫ్లోరు. సో, రెండే జస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ ఇంకా ఫస్ట్ ఫ్లోర్ ఉంది షిప్‌లో అంతే. ఇక్కడ ఎక్కడికెళ్ళినా కూడా పిల్లలకి ఇష్టంగా తినగలిగేవి అంటే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఒకటి, ఈ పిజ్జా ఒకటి అంతే అనుకుంటా నాకు తెలిసి. అంటే వాళ్ళు తినగలిగేవి కొంచెం మంచిగా ప్రశాంతంగా. ఇంకా మిగతా ఏవి అంత పెద్దగా తినరు. సలాడ్స్ అయ్యి పిల్లలేం తింటారు చెప్పండి. పచ్చి కూరగాయలంటే వాళ్ళకి అసలుకే ఎక్కవు. నేను ఫస్ట్ ఒక బ్రిడ్జ్ మిస్ చేశానని చెప్పా కదా! అది ఇదే. ఇప్పుడు ఆ బ్రిడ్జ్ దగ్గరికి వస్తున్నాము. యాక్- మన ఫిఫ్టీ మినిట్స్ ఆల్రెడీ అయిపోయింది. పెద్దగా ఏం చూసినట్టు ఫీలింగ్ లే అంటే అనిపించలేదేమో కానీ ఫిఫ్టీ మినిట్స్ ఆల్రెడీ అయిపోయింది. మేము తీసుకుంది హండ్రెడ్ మినిట్స్ టికెట్ కాబట్టి సో నెక్స్ట్ రైడ్ కూడా ఉంటాము. నెక్స్ట్ రైడ్ వచ్చేసి సేమ్ ప్లేస్‌కి తీసుకెళ్ళడు. ఇంకా డిఫరెంట్ ఇంకో సైడ్‌కి తీసుకెళ్తాడన్నట్టు. ఆ షిప్ ఏ రూట్‌లో వెళ్తుందనేది ఇక్కడ ఒక మ్యాప్ ఇచ్చారు. ఈ మ్యాప్‌లో చూడొచ్చు. ఈ బ్రిడ్జికి చూడండి ఎన్ని తాళాలేసారో. ఈ తాళాలు ఎందుకేసారు అనేది నేను షార్ట్ వీడియో చెప్తాను, చూసేయండి. ఇప్పుడు ఫిఫ్టీ మినిట్స్ పార్ట్ అయిపోయిన వాళ్ళు, అంటే రైడ్ అయిపోయిన వాళ్ళు దిగిపోతున్నారు. సో కొత్త వాళ్ళు ఎక్కుతారు ఇప్పుడు. మళ్ళీ ఫిఫ్టీ మినిట్స్ వాళ్ళు. ఈ షిప్‌లో కూడా చిన్న అనౌన్స్‌మెంట్ లాగా చేస్తూ ఉంటారంట. అంటే టూర్ గైడ్ లాగా అన్నట్టు. ఇక్కడ ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది చెప్తూ ఉండే ఉండే అన్నట్టు. అది కొంచెం కాన్సంట్రేషన్ విన్ పెట్టి వింటే మనకు తెలిసేది. మేమంత కాన్సంట్రేషన్ పెట్టలేకపోయాము. ఎందుకంటే పిల్లలు కదా! పిల్లలతో అటు ఇటే సరిపోయింది. కానీ చెప్తున్నారు వాళ్ళు, ఎక్కడ ఏంటి అనేది. మాకు అవుట్‌డోర్‌లో కూడా మళ్ళీ చల్లగా అనిపించిందని మేము మళ్ళీ ఇండోర్ సైడ్‌కి షిఫ్ట్ అవ్ షిఫ్ట్ అయిపోయాము. అంటే షిఫ్ట్ ఇంకో ప్లేస్‌కి వెళ్ళామన్నట్టు. లోపల సైడ్ కూర్చుంటే కొంచెం బెటర్ అనేసి. మేము ఆ షిప్‌లో నాకు తెలిసి మూడు సార్లో, నాలుగు సార్లో సీటింగ్ చేంజ్ చేసాము. అంటే ఖాళీగానే ఉంది. పెద్ద రష్‌గా ఏం లేదు. ఇంకా పిల్లల కంఫర్ట్ జోన్‌తో బెటర్. వాళ్ళకి ఏది కంఫర్ట్‌గా ఉంటదనేసి చూసుకుంటూ వెళ్తుండే అన్నట్టు. మా ఆద్య అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది. ఇక్కడ చూడండి, ఈ కుక్కలా ఎంత పెద్దగుందో ఈ కుక్క. ఈ కుక్క చుట్టూ వెళ్తుంటేనే నాకు భయమైతుంది. ఏంది అంత పెద్ద కుక్క దగ్గరికి ఎందుకు పోతుంది అని. చాలా పెద్దగుందది కుక్క. తనకి ఏం పెట్టి పెంచుతున్నారో, చికెన్ ముక్కలేసి బాగా పెంచుతున్నట్టున్నారు. పిల్లలతో ఎక్కడికైనా వచ్చామంటే వాళ్ళు ఒక చోట కూర్చోరు, మనల్ని కూర్చోనివ్వరు. ఎక్కడో ఒక దగ్గర తిరుగుతూ ఉంటారు. వాళ్ళ వెంట మనం తిరగాల్సిందే ఇంకా. సో, మా ఆద్య మేడం ఇప్పుడు అదే చేస్తుంది. ఆమె ప్రతి మూలన ఎళ్ళిపోతది. అసలెక్కడ వెళ్ళాలా? వద్దా? అని ఏమీ ఆలోచించకుండా వెళ్తూనే ఉంటది. సో, దాని ఎనకాల తిరగాల్సొస్తది మేము. ఎవరమో ఒకరం, నేను గాని, సంతు గాని. పిల్లలకి అలసట రాదేమో! పిల్లలంటే అంత అలా ఉంటారేమో అనిపిస్తది నాకైతే. చాలా యాక్టివ్‌గా ఉంటారు. దాన్ని చూసి చూసి మనకు అలసటొచ్చేస్తది తప్ప వాళ్ళైతే అలసిపోరు అంత త్వరగా. ఇప్పుడు మన సెకండ్ రౌండ్ స్టార్ట్ అయింది. సెకండ్ ఫిఫ్టీ మినిట్స్ ఇది. సో, దీంట్లో ఇంకో సైడ్‌కి తీసుకెళ్తున్నారు. మనం ఇంతకు ముందు వెళ్ళిన సైడ్ కాకుండా ఇంకో సైడ్‌కి తీసుకెళ్తున్నారు. సో, ఇక్కడ ఏముంటాయో చూద్దాం ఇప్పుడు. ఫ్రాంక్‌గా చెప్పాలంటే ఫస్ట్ వన్ అవర్ అయితే పిల్లలు బానే ఉన్నారు. సపోర్ట్ చేశారు. సెకండ్ ఆహ్, ఫిఫ్టీ మినిట్స్‌లో అయితే అంతగా సపోర్ట్ చేయలేదింకా. వాళ్ళకి కూడా బోరొచ్చేసింది. ఇంకెళ్ళిపోదాము, ఇంకెప్పుడు దిగిపోతాము అన్నట్టుగా చూసారు. సో, వాళ్ళని ఎంగేజ్ చేయాల్సొచ్చింది మేము. మా ఆద్య కొంచెం బెటర్ గానీ, సాన్వి వాళ్ళైతే, సాన్విను వాళ్ళ ఫ్రెండు వాళ్ళిద్దరికైతే ఇది ఒక ఏరోప్లేన్ లాగా అనిపించింది అని అంటుండే. వాళ్ళ వాళ్ళ ఫీలింగ్స్ అవి అని చెప్పారు. సెకండ్ ఫిఫ్టీ మినిట్స్‌లో అయితే చాలా బోరింగ్‌గా కూర్చున్నారు. ఇంకా ఎళ్ళిపోదాము లేదంటే ఫోన్ ఇవ్వండి అన్నంతగా. ఇంకా చాలా సతాయించారనుకోండి సెకండ్ హాఫ్‌లో. మా ఆద్య మేడంకి హ్మ్, సన్ గ్లాసెస్ కావాలంట. అందుకనేసి అడుగుతుంది చూడండి ఎట్లా సైగ చేసి అడుగుతుందో. సన్ గ్లాసెస్ కావాలి అని. ఈ వ్యూ చూడండి, చాలా బా అనిపిస్తది. ఆ బ్రిడ్జ్ వెనకాలన్న బి బిల్డింగ్స్ దగ్గరకొస్తున్నట్టుగా అనిపిస్తది చూడండి.
యాక్చువల్‌గా మేము బ్రిడ్జెస్ వచ్చినప్పుడు అరుస్తుండడం చూసి చూసి ఆద్య కూడా నేర్చేసుకుంది అరవటం. కెమెరాలో కన్నా రియల్‌గా అయితే చాలా బా అనిపించింది ఇక్కడ ఈ ప్లేస్‌లో వ్యూ. అందుకే క్యాప్చర్ చేయమన్నాను కానీ సరిగ్గా ఇంకా రానట్టు ఉంది కెమెరాలో. ఇక్కడ చూడండి. ఎండ్ పాయింట్ ఇంకొకటి. సో మన షిప్ అనేది తిప్పేశాడు. ఇక్కడ you turn తిప్పేశాడు. ఇక్కడ ఇదే ఎండ్ ఎండ్ వరకు అనేసి ఇక్కడ you turn తిప్పుకొని మళ్ళీ వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చే దారిలో ఇంకో పెద్ద షిప్ అయితే కనిపించింది మాకు. ఇదేంటంటే దీంట్లో కంప్లీట్గా రూమ్స్ ఉన్నట్టున్నాయి. ఇంకా చాలా పెద్దది ఇది. మేబీ లాంగ్ డిస్టెన్స్ లకి తీసుకెళ్తది అనుకుంటా. ఫైనల్గా మా ప్లేస్ మళ్ళీ చేంజ్ అయింది. ఇన్సైడ్లోకి వచ్చేసాము కంప్లీట్గా. ఇంకా చల్లగా ఉందనేసి ఆ బయట కూడా అని. ఇదైతే ఈ ఇన్సైడ్ వ్యూ అయితే ప్లేన్లో మనం ఎలా ఫీల్ అవుతామో అలానే ఫీల్ అయ్యారు పిల్లలైతే. అంతగా ఏమైతే బాగా అనిపించలేదు ఈ వ్యూ మాకు. ఇక్కడ టూ గేట్స్ కూడా ఉన్నాయి. ఇన్ కేస్ ఆఫ్ వాటర్ ఎక్కువైనప్పుడు ఆహ్, ఇంకో సైడ్కి పంపించడానికి. ఇక్కడ ఈ ఈ వ్యూలో ఆ పాయింట్ కంపి కనిపించింది మాకు. మా ఆద్య మేడం ఇంకా నా బ్యాగ్ కూడా వేసేసుకొని షిప్ అంతా తిరిగింది. దీన్ని చూసి నవ్వని వాళ్ళు లేరసలు. ఆహ్, చిన్నగా క్యూట్‌గా అంతా తిరుగుతుంటే దాన్ని ప్రతి ఒక్కరికి భలే హ్యాపీగా ఫీల్ అయ్యారు దాన్ని చూసుకుంటూ. ఇంకాసేపయితే దిగిపోవాలి. అందుకనేసి మళ్ళీ పైనకొచ్చి ఒకసారి వ్యూ తీసుకున్నాను నేను. ఆహ్, పైన బ్రిడ్జ్ వచ్చినప్పుడు పైన ఎలా ఉంటుందని. ఇంకా మళ్ళీ దిగిపోతున్నాం అనేసి.
Einem Bombenangriff aus und wurde nach dem Zweiten Weltkrieg als nationales Symbol.
షిప్‌లో నుంచి బయటికొచ్చాక ఇలా ఒక చిన్న షాపింగ్ స్ట్రీట్ ఉంటే అక్కడికొచ్చాము. అక్కడ ఇట్లా ఫోటోస్ అవి దిగాము కాసేపు. ఇదంతా వచ్చి మా experience అన్నట్టు ఫ్రాంక్ఫర్ట్ షిప్ రైడ్లో మేము చేసింది, చూసింది. Hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.